Hello friends, welcome back to our channel Uma Maheshwari vlogs. ఈరోజు వ్లాగ్లో నేను వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి, సాయంత్రం కాగానే పిల్లలకు వేడివేడిగా స్నాక్స్ చేసి పెట్టాలంటే ఇంట్లో బియ్య పిండి ఉంటే దాంతో ఈజీగా చేసేయచ్చు. దీంట్లో మనం వెజిటేబుల్ మామూలుగా ఆనపకాయలు పిల్లలు తినరు కాబట్టి ఆనపకాయ తురుమును కూడా యాడ్ చేసుకొని బియ్యపిండి ఆనపకాయతోని రొట్టెలు చేసుకుందాం. దీన్ని sarvapindi అని కూడా అంటారు, తెలంగాణలో చెప్పాలంటే sarvapindi అని అంటారు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఇప్పుడు సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను. ముందుగా ఒక హాఫ్ కప్ శనగపప్పు నానబెట్టుకోవాలండి. తర్వాత కప్పు బియ్యపిండి, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వీటన్నిటి సన్నగా తరుముకోవాలి. అలాగే తురుము పెట్టుకున్న ఆనపకాయ తురుము, ఈ ఆనపకాయ తురుముని గింజలు తీసి బాగా తురుము పెట్టుకున్న దీన్ని ఒక బౌల్లో వేసుకొని మనం ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యపిండి, బియ్యపిండి మనం అంచనాగా వేసుకొని కలుపుకోవచ్చు. ఇందులో వాటర్ అనేది నేను యాడ్ చేయట్లేదు. అలానే ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, ఇది పచ్చిశనగపప్పు ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్నాను. జీలకర్ర వేసుకోవాలి ఇందులో. అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం టేస్ట్ తగ్గట్టు. అంతేనండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకోవాలి వాటర్ లేకుండా. వాటర్ ఎందుకు వద్దంటున్నానంటే ఆనపకాయలోని ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, సొరకాయ అంటేనే వాటర్ ఉంటుంది. ఆ వాటర్లో ఈ బియ్య పిండి క్వాంటిటీ అనేది సరిపోతుంది. అలా చూసుకుంటూ మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చాలు. ఇంకొక టూ త్రీ మినిట్స్ కాగానే ఈ విధంగా మీకు టెక్స్చర్ అనేది వస్తుందనమాట. మనము దీంట్లో వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి ముద్ద మాదిరిగా కలుపుకొని దీన్ని పెన్నం మీద కొంచెం ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించక ముందే పెన్నం మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా బియ్య పిండిని చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలా ఒత్తుకోవాలి. ఇలా పెన్నం మీద ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ అనేవి చేయాలి. ఇలా చేయడం వల్ల ఆయిల్ అనేది మనం వేస్తాం కదా, ఆయిల్ అనేది లోపల దాకా ఇంకుతుంది. నేను రెండు ప్యాన్ల మీద చేసుకుంటున్నాను, ఎందుకంటే తొందర తొందరగా అయిపోతుంది కదా అన్నట్టు రెండు ప్యాన్ల మీద ఇలా వేసుకొని ఆ హోల్స్ అనేది చేశాను. వాటిలోని మనం కావాలంటే నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. వీటికైతే నేను నూనె ప్రిఫర్ చేస్తాను, నూనెతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా లిడ్స్ పెట్టేసి కవర్ చేసేయాలి. ఒక టూ మినిట్స్లోగా బియ్యం పిండి శనగపప్పు అనేది కొంచెం ఉడుకుతుంది, అలానే క్రిస్పీగా కూడా అవుతుంది. ఒక టూ మినిట్స్ పాటు పెట్టేసి ఇప్పుడు మూత తీసి రెండింటిని ఒకసారి తిరిగేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా కాలింది కదా, మనం ఆయిల్ వేయడం వల్ల ఇలా ఈ విధంగా కాలింది. ఇలా టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి.
ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఉట్టి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఆనపకాయ యాడ్ చేస్తే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. రెండు వైపులా కాల్చుకున్నాను కదా, వీటిని సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. ఇంకేముందండి, ఈ చల్ల చల్లగా రైనీ సీజన్లో వేడిగా ఈ sarvapindi తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈసారి తప్పకుండా ఈవినింగ్ టైం స్నాక్లో ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందండి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.